హాయ్ అండి, బాగున్నారా? ఈ మామిడికాయలతో నేను ఏం చేయబోతున్నానో తెలుసా? నేనైతే ఈ మామిడికాయలతో ఉప్పు మామిడికాయ పెట్టబోతున్నానండి. ఉప్పు మామిడికాయ అంటే ఏంటంటే నాలుగు రకాలుగా ఉప్పు మామిడికాయని మనం వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఎలా పెట్టాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే మామిడికాయలు వాటర్లో కడుక్కోవాలి. కడిగిన తర్వాత అరగంట సేపు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటికి ఉన్న తొక్కంతా తీసేసేయాలి. తీసిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే సన్నగా తురుముకోవచ్చు, మన ఇష్టం అండి. ఎలా పెట్టినా మనకు సంవత్సరం ఉంటుందండి. మనకి ఇష్టమైనప్పుడు మనం వీటితో మామిడికాయ చట్నీ చేసుకోవచ్చు, మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు, అలాగే పల్చి పులుసు కూడా చేసుకోవచ్చు, మామిడికాయ పప్పు కూడా వేసుకోవచ్చండి. అంటే నాలుగు రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. చూడండి, వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న పీసులే కట్ చేసుకున్నాను. మనకి మామిడికాయ పప్పు తినాలనిపించినా, లేకపోతే పులిహోర చేసుకొని తినాలనిపించినా, ఏ సీజన్లో అంటే ఆ సీజన్లో మనకు మామిడికాయలు దొరకవు కదండి. అందుకోసమని ఇలా ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు మనకు ఇష్టమైనవి చేసుకొని తినొచ్చు అనమాట. నేనైతే ఒక 6 మామిడికాయలని ఇలా చేసి పెట్టుకుంటున్నాను. ఎక్కువ మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టం మాకు, అందుకే ఎక్కువ మామిడికాయ పప్పే వేసుకుంటాము. చూడండి, ఈ పీసులు ఉన్నాయి కదా, వీటిని పడేయొద్దండి. వీటిని కూడా పప్పులో కూడా వేసుకోవచ్చండి, వేస్ట్గా అయితే పడేయొద్దు. చూసారా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు వేయాలి. కొద్దిగా పసుపు వేసేసి తర్వాత తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మామిడికాయలతో ఇంకా ఒరుగులు కూడా చేసుకుంటారు కదా, ఈ సీజన్లో మామిడి ఒరుగులు చేసుకొని పెట్టుకుంటారు. అవైతే ఎన్ని రోజులైనా ఉంటాయి కదా. వాటిని కూడా మామిడికాయ పప్పులో యూజ్ చేస్తారు, చాలా బాగుంటుంది అలా కూడా. కానీ మనకి నాలుగు రకాలుగా ఉపయోగపడే ఇలా ఉప్పు మామిడికాయ పెట్టుకొని చూడండి ఒక్కసారి మీరు, ఎప్పటికీ నిల్వ ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకోవాలండి. ఒక 2 డేస్ తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. సాల్ట్ తక్కువైతే పాడవుతుంది కదా, అందుకోసమని సాల్ట్ మళ్ళీ సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవచ్చండి. మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. నేను పోయిన సంవత్సరం పెట్టిన ఉప్పు మామిడికాయ నాకు మొన్నటి వరకు వచ్చిందనమాట. అప్పుడు నేను 10 కాయలు పెట్టుకున్నాను, ఇప్పటి వరకు వచ్చింది. ఇప్పుడు మాత్రం 6 కాయలే పెట్టుకుంటున్నాను. సరేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ నాకు కావాలి. నా వీడియో కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి. Support my channel guys. ఉంటానండి, బాయ్.